సార్వత్రిక ఎన్నికల్లో ఏపీ అసెంబ్లీ ఫలితాలు అత్యంత ఉత్కంఠ రేపాయి. ఎవరికీ అంతుచిక్కని ఫలితాల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా పూర్తిగా తారుమారయ్యాయి. ఇక్కడ TDP, బీజేపీ, జనసేన కూటమి ఘన విజయం సాధించింది. అధికార వైసీపీని చిత్తు చేసింది. మంత్రులు, మాజీ మంత్రులు, సీనియర్ నాయకులు అంతా ఓడిపోయారు. ఇక nagari నుంచి పోటీ చేసిన రోజా రెండుసార్లు విజయం సాధించింది. జగన్ సర్కార్లో రాష్ట్ర సాంస్కృతిక, టూరిజం, యువజన శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో మరోమారు nagari నుంచి పోటీ చేసిన రోజా ఈసారి చిత్తుగా ఓడిపోయారు. హ్యాట్రిక్ గెలుపును ఆశించిన నటి రోజాకు చేదు అనుభవం ఎదురైంది. కౌంటింగ్ ప్రారంభమైనప్పటి నుంచే టీపీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ రెడ్డి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఏ రౌండ్లోనూ రోజాకు ఆధిక్యంలోకి రాలేకపోయింది. దీంతో అనుచరులతో కలిసి ఆమె తిరుపతి కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్లిపోయారు. తన ఓటమిని అంగీకరిస్తూ రోజా సోషల్ మీడియా వేదికగా ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. చిరునవ్వుతో ఉన్న తన ఫోటో పెట్టి భయాన్ని విశ్వాసంగా, ఎదురుదెబ్బలను మెట్లుగా, మన్నింపులను నిర్ణయాలుగా, తప్పులను పాఠంగా నేర్చుకుని మార్చుకునే వాళ్లే శక్తివంతమైన వ్యక్తులుగా మారతారు అని క్యాప్షన్ పెట్టారు. ఇక ఓటమిని అంగీకరించి కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్లిపోయిన రోజాపై కాంగ్రెస్ నేత bandla ganesh కీలక కామెంట్లు చేశారు. ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈటీవీలో జబర్దస్త్ జడ్జిగా రోజా పనిచేశారు. దాదాపు 10 ఏళ్లు ఆమె ఈ ప్రోగ్రాం చేశారు. ఇప్పుడు ఎన్నికల్లో ఓడిపోయిన నేపథ్యంలో మళ్లీ జబర్దస్త్ పిలుస్తోంది రా తరలిరా అంటూ నిర్మాత, నటుడు, కాంగ్రెస్ నాయకుడు bandla ganesh వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు రోజా ఫోటోతో ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రోజా, bandla ganesh ఇద్దరూ సినిమా రంగానికి చెందినవారే. అయితే రాజకీయాల్లో మాత్రం ఇద్దరూ భద్రశత్రువులు. పలు సందర్భాలలో ఇద్దరూ పరస్పరం తీవ్ర ఆరోపణలు చేసుకున్నారు. ఈ క్రమంలో తాజాగా bandla ganesh చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.